పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. మొన్న సలీం గారు మాట్లాడినారు, మా సాయి ప్రెసిడెంట్ గారికి కాషాయం బట్టలు ఇస్తామని అంటున్నాడు ఆయన. మళ్ళా బట్టలు ఆయనకి ఇచ్చే పని లేదు, ఆయన భూస్వాములు, ఏం ఆయనకి తిండికి లేదా, డబ్బులు లేవా, ఆస్తులు లేవా? పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోవాలి. నీకు ఆయన తప్పితే ఇంక ఎవరు ప్రెస్ మీట్ ఇచ్చేయలేదు. అసలు నీకు హోదా ఏమి ఇచ్చినారు? నీకు అసలు హోదా ఏముంది? ఏమైనా హోదా ఇచ్చినారా? అసలు హోదా లేదు, ఏం లేదు, నువ్వు ఖాళీ ప్రెస్ మీట్ పెట్టుకంటే అయిపోతున్నావు. సాయి ప్రెసిడెంట్ గారు ప్రతి గుండెల్లోన ఇలా నాటుకోపోయింది. ఓడిపోయినామని కలిసి సైలెంట్ గానే ఉన్నాం. ప్రతి ఒక్కరు గుండెల్లోన, ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క జిల్లాలో, మన రాష్ట్రంలోన, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పో, జగనన్నే జగనన్నే అంటున్నారు. ఇప్పుడు 2 నెలలైంది మీరు గెలిచి, ప్రజల్లోన చైతన్యం తెచ్చుకోండి, మంచి చెడ్డ అనేది తెలుసుకోండి. ఏదేదో మాట్లాడొద్దు, పెద్ద చిన్నది గౌరవించే నేర్చుకో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అసలు నీ గురించి నాకు అన్నీ తెలుసు, కానీ అవన్నీ చెప్పలేదు నేను. సలీం, ఏదో నువ్వు బాగున్నావు అంతవరకే, ఆయన అంత స్థాయి నీది లేదు. పెద్ద పెద్ద వాళ్ళే ఎక్కడున్నారు ఏం కథో తెలియదు. ఆయన అంత స్థాయి నీకు ఉందా? అసలు అనొద్దు సలీం, ఖబర్దార్. నీకు ఇంతకుముందే రెండు సార్లు ప్రెస్ మీట్ ఇచ్చిన, రెండు సార్లు, ఇది మూడోసారి. కానీ ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు, ఏది మాట్లాడాలో అదే మాట్లాడు. ఏం సలీం?